బాబా అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. బాబా అంబేద్కర్ ఆశయాలను.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని మండిగిరి పంచాయతీలో ఓ సాధారణ వ్యక్తి ఇంటి పట్టా అడగగా వైసీపీ కార్యకర్త మీరు బీజేపీ పార్టీలో ఉన్నందుకు పట్టా ఇవ్వడం కుదరనని తేల్చి చెప్పడంతో ఎందుకు ఇవ్వరని అడిగినందుకు పరిగెత్తించి చితకబాదిన వైసీపీ కార్యకర్తలు. ఆదోని పట్టణంలో ఈ విధంగా జరగడం ఇది మూడోసారి కావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు.
కొట్టినాడంటారా? ఆడ పడతాడు కొట్టినాడంట.
ఉలిగాపు తెచ్చిపోయిందని చెప్పాను. ఏం చెప్పాను? సరే కనుక్కో, నువ్వు కనుక్కో మామా.
ఇక్కడ కొడుకానా మళ్ళీ ఏం చెంచగడ అనుకుంటున్నా అవలే.
ఎవరు ఎవరు చెంచగాడు అనేది ఇప్పుడు నేను?
ఇప్పుడు ఏమి ఇప్పుడు ఇప్పుడు ఏమి
ఇప్పుడు ఏమమ్మా నువ్వు ఏంటి వచ్చి కొడుతున్నావు?
కాదమ్మా, ఎందుకు కొట్టినావు?
ఏంటి కొడుతున్నావు నన్ను?
కాదమ్మా, ఎందుకు కొట్టినావు? కరెక్ట్ అని చెప్పు మామ.
అవలే
ఏంటి కొడతావు నువ్వు?
ఎందుకు కొట్టినావు మామ?
తంటాలోడా నన్ను తంటాలోడా
ఆ? ఎవరు చెప్పినారు?
చెప్తాడు?
ఆ?
ఇది కొట్టినా నేను ఎట్లా వచ్చాడు వాడు?
ఎప్పుడు చెప్పాడు చెప్పు. ఆ, ఎవరు ఎవరు
అడుగు.
నిన్నెవరు అన్నాను?
ఏ- ఏమని చెప్పినారు?
బీజేపీ పార్టీలో ఉన్న వచ్చి.
అదే సోషల్ మీడియా ఇండియా కాదని సోషల్ మీడియా బీజేపీ బీజేపీ అంటే ఏ- ఏంటి కొడతారు?
నన్ను వచ్చి కొడతాను. ఇంటి పట్టా గురించి అడిగినందుకు బీజేపీ పార్టీలో ఉంటామని ఇచ్చలేమని చెప్పారు.
ఆ,
అదే మాట శేషిరెడ్డితో వచ్చి అడిగితే, అడిగిన తర్వాత చెప్పిన ఇట్లా అన్నారని మండగిరి పంచాయతీ ఉప సర్పంచ్, ఉప సర్పంచ్, మాజీ సర్పంచ్, ప్రస్తుతానికి మన ఇన్ఛార్జ్, మండగిరి పంచాయతీ ఇన్ఛార్జ్.
ఆ. శేషిరెడ్డి ఎవరు? ఎప్పుడు? ఓకే. ఆ, ఆ, ఆ.
పట్టా అడిగినందుకు షాపు కంపించి కొట్టించినారు నన్ను వైఎస్ఆర్సీపీ కార్యకర్తతో.
ఉమ్. ఎవరితో? ఎవరు పేరు?
ఉల్లిగప్ప
ఉలియప్ప. ఎందుకు కొట్టినాడు?
పట్టా అడిగిందని కొట్టినాడు నన్ను.
ఎన్నిట్లు ఏడ కొట్టినాడు?
ఈడ ఏడు కొట్టినాడు, శంపు కొట్టినాడు, వాటర్ క్యాన్తో నన్ను కొట్టినాడు.
ఆ.
నాకు క్షమాపణ చెప్పాలా? లేదు, క్షమాపణ తన కథ వేరే.
అంటే ఇంటి పట్టలు అంటే ఏం జరిగింది?
నా పట్టాలు అడిగిన దానికి why BJP పార్టీలో ఉన్నారు ఇచ్చేలేమని నాకు పట్టా వచ్చలేదు.
ఉమ్. మీకు ఇంటి పట్ట రాలేదా? ఆ.
ఒక్కొక్కరికి ఇంటి ఇంట్లో ఉండేవాళ్ళు కూడా ఇంట్లో పట్టాలు వచ్చినాయి.
ఆ, సాక్ష్యం ఉందా?
దాని లీస్ట్ నాతో ఉండదు, లీస్టే ఉండదు నాతో.
ఆ. ఆ.
ఎవరికి ఎన్ని పట్టాలు ఉన్నాయి, ఎవరికి ఇల్లు ఉండదు, ఎవరికి స్థలం ఉండదు, మరి స్థలాలు ఉండాలి కూడా స్థలాలు ఉన్నాయని లిస్ట్ కూడా నాతో ఉండదు.
ఆ, సరే.